ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
బహుజన యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. రాష్ట్రంలోనే కాదు, దేశంలో మహిళలపై మరి చిన్నపిల్లలపై జరుగుతున్నటి ఆకృత్యాలపై గతంలో ఎన్నో పోరాటాలు చేశాం. గత నెల 7వ తారీఖున ముచ్చుమర్రిలో 6 సంవత్సరాల బాలికపై అత్యాచారం చేస్తే నేటికి కూడా బాలిక శవం దొరకలేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో, ఇలాంటి ప్రభుత్వాల మధ్య, ఇలాంటి మృగాల మధ్య మార్పు రావాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా కఠిన చట్టాలు అవలంబించాలని చెప్పి గతంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. నేడు మరీ దారుణంగా ప్రజల ప్రాణాలను కాపాడుతున్నటువంటి డాక్టర్లపై నేడు పైశాచిక మృగాలు ఇలాంటి దారుణానికి ఒడిగట్టి కలకత్తాలో డాక్టర్ని అఘాయిత్యం చేయడం నిజంగా దారుణం. దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు, అన్ని పార్టీలు ఇక్కడ ఖచ్చితంగా ఖండించాలి. నిందితుడు ఎంతటి వారైనా కూడా బహిరంగంగా ఉరితీస్తే తప్ప ఇటువంటి మృగాల్లో మార్పు రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీరికి మా వంతుగా ఈ ఉద్యమానికి మేము ప్రతి ఒక్కరు కూడా మా ప్రాణాలు నుంచి తోడుగా ఉంటామని చెప్పి ఇక్కడ ఈ డాక్టర్ ఖచ్చితంగా అనంతపురం జిల్లా నుంచి మేము మా యొక్క మద్దతుని తెలియజేస్తున్నాము. జై భీమ్.